సూపర్ టేస్ట్ ఎక్కువ ఉంటుంది. మనం తెచ్చి కాదు, అప్పుడప్పుడు ఇలాంటి పల్లెటూర్లు రావాలి మన ఊర్లకి, మన సొంత అంటే. చూసారా? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మీకు కుంకుడుకాయల చెట్టు ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. అప్పట్లోనే కుంకుడుకాయలు జుట్టుకు పెట్టుకుంటారు కదా, అప్పుడంటే షాంపూలు అవి వచ్చాయి. అప్పట్లోని కుంకుడుకాయలు ఇలాంటివి పెట్టుకుని జుట్టు అయితే బాగా భద్రపరచుకునేటోళ్ళు. ఇప్పుడైతే మనం కుంకుడుకాయ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాము, చూసేద్దాం. అప్పటి వరకు ఒక లైక్ వేసుకొని వీడియో అయితే కంటిన్యూ చేయండి. అయితే కుంకుడుకాయ చెట్టు దగ్గరికి వచ్చేసాము. కుంకుడుకాయ చెట్టు ఇదే అనమాట. పైకి చూడండి ఒకసారి, మీకు మొత్తం బ్యాక్ కెమెరా పెట్టి మొత్తం చూపిస్తాను. ఇగో ఒకటి చూసారు కదా, ఇవే కుంకుడుకాయలు అనమాట. చూసారు ఎలా ఉన్నాయో, ఇంకా మీకు దగ్గరగా చూపిస్తాను. ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇవి కుంకుడుకాయలు అంటే. చూసారా? ఇవి ఏం చేస్తారంటే ఇదిగో ఇట్లా ఎండిపోయిన తర్వాత కొడితే ఎండబెట్టుకుంటారు అన్నమాట. ఇవన్నీ తీసుకెళ్ళిపోయి ఎండబెట్టుకుంటే అప్పుడు మనకి ఆ నురగ టైప్ వస్తుంది అనమాట. అప్పుడు మన జుట్టుకి బాగా మంచిగా అవుతుంది. అంటే అదేంటి సుండ్రు పట్టకుండా అదేం లేకుండా బాగా వస్తుంది అనమాట. ఇది మొత్తం కుంకుడుకాయ చెట్టు చూడండి ఎట్లుందో, బాగుంది. సరే నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఇక్కడ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇగో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అయితే మనం జీడికాయలు తిందాము. ఇక్కడ చూసారు కదా, ఇది జీడి చెట్టు. జీడికాయలు అయితే తిందాం మనం ఇప్పుడు. జీడికాయలు కూడా చాలా రోజులు పెట్టి తినలేదు నేను. తినక దగ్గర దగ్గరకి దాదాపు ఒక రెండు మూడు సంవత్సరాలు అయిపోతుందేమో అనుకుంటా. ఇవన్నీ జీడి చెట్లే. తోట అయితే మనది కాదు, ఎవరిదో తెలీదు. మన తోటను ఏమన్నా కాజేస్తామా ఏంటి, జస్ట్ జీడికాయలు తింటాం అంతే. కాబట్టి మంచి జీడికాయలు ఎక్కడున్నాయో చూడాలి. ఈ చెట్టుకు కూడా లేవు. ఫస్ట్ అయితే మనం ఒక జీడికాయ అయితే తీసుకుని తిందాము. చూసారు కదా ఎలా ఉన్నాయో, ఇంకా బాగుంది, సూపర్. ఇదైతే తిన్నాము, బాగా పండింది. చూసారా ఎట్లుందో. ఇలాంటివి అప్పుడప్పుడు తినాలి, ఎందుకంటే హెల్త్కి మంచిది. అది ఇలా తినాలి. నా బట్టల మీద పడిపోయింది అనుకో, బట్టలు పాడైపోతాయి. సూపర్, మామూలుగా ఉండవు. ఇంకోటి తిందామా?
అలా డైరెక్ట్ చెట్టుకాయ తెంపుకుని తింటే చెట్టుకాయ తెంపుకుని తింటే చాలా, అంటే చెట్టుకాయ అంటే బాగా టేస్ట్ ఎక్కువ ఉంటుంది. మనం తెచ్చి ఇంటి దగ్గర పెట్టి ఒక గంట సేపు తర్వాత తింటే అది మెత్త మెత్తగా అయిపోతుంది. మామూలు టేస్ట్ కాదు. అప్పుడప్పుడు ఇలాంటి పల్లెటూర్లు రావాలి, మన ఊర్లకి మన సొంత ఊర్లకి వచ్చి తింటే ఆ థ్రిల్లింగే వేరు. ఎప్పుడు మన ఊర్లోనే ఉన్నాం అనుకో ఎప్పుడు తింటాం, కానీ అప్పుడప్పుడు మనం సిటీలకి వెళ్ళి వస్తాం చూసా, అప్పుడు తెలుస్తుంది మన పల్లెటూరు విలువ. బాగుంది, సూపర్. వీడియో బాగుందా మరి? ఇలాంటి మంచి మంచి కాయలు తినాలి.